ఆగస్ట్ పదహారవ తేదీన శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం రానుంది. ఈ వరలక్ష్మి వ్రతం రోజున పసుపు డబ్బాలో ఈ యొక్క వస్తువు వేయండి చాలు. ఎందుకు ఈ పసుపు డబ్బాలు వెయ్యాలి అంటే, వరలక్ష్మి వ్రతం అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు, అందులోనూ శుక్రవారం. అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైన పసుపు, పసుపు అంటేనే లక్ష్మీదేవికి చాలా ప్రీతి. కనుక ఈ వరలక్ష్మి వ్రతం ప్రత్యేకమైన రోజున పసుపు డబ్బాలో ఈ వస్తువు వేసినట్లయితే మీకు లక్ష్మీ కటాక్షం అనేది సులువుగా పొందగలుగుతారు. మీకున్న ఎలాంటి ఆర్థిక సమస్యలైనా, ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్ళు, బాధలు అన్నీ తొలగిపోయి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇక మీరు ఐశ్వర్యవంతులు అవుతారు. చాలామంది లక్ష్మీ కటాక్షం కలగట్లేదని బాధపడుతూ చితిస్తూ ఉంటారు. అలాంటి వారు ఈ ప్రత్యేకమైన రోజున కేవలం పసుపు డబ్బాలో ఈ చిన్న వస్తువు వేసి చూడండి. మీరే ఆశ్చర్యపోయే విధంగా మీరు ధనవంతులుగా మారిపోతారు. కూటికి లేని వారు కూడా కోటీశ్వర్లుగా అవుతారు. కనుక ఈ ప్రత్యేకమైన పసుపు డబ్బాలో ఇలా వేసినట్లయితే మీకు ధనయోగం ఏర్పడుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవడం ఖాయం. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి భూమిపై తిరుగుతూ ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో ఎవరైతే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి ఇళ్ళల్లోకి లక్ష్మీదేవి స్థిర నివాసమై ఉంటుంది. మీరు చేసే పూజలను వీక్షిస్తూ, మీరు నివాదించే నైవేద్యాలను అమ్మవారు ఆరాగిస్తూ ఎంతో సంతోషపడిపోయి మీ ఇంటిపై వరాల జల్లును కురిపిస్తుంది. కనుక ఈ వరలక్ష్మి వ్రతాన్ని ప్రతి ఒక్కరూ ఆచరించాలి. ఈ వరలక్ష్మి వ్రతానికి ముందు రోజే సిద్ధం చేసుకోవలసిన పూజా సామాగ్రి. పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజు కానీ, ఆ రోజు కుదరకపోతే శ్రావణ మాసంలో ఇతర శుక్రవారం రోజు కానీ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇంతకీ వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి, వాటి అవసరాలు ఏమిటో ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పూజ చేయటానికి ముందు రోజు సిద్ధం చేసుకోవలసిన కొన్ని సామాగ్రి. వరలక్ష్మి అమ్మవారి ఫోటో పటాన్ని ఎంపిక చేసుకునే విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అమ్మవారు నిలబడి కాకుండా కూర్చొని ఉన్న భంగిమలో ఉండాలి. అలాగే ఎరుపు రంగు లేదా ఆకుపచ్చని చీరతో, వెనుకాల కలశంతో, అటు ఇటు ఏనుగులతో ఉన్న అమ్మవారి చిత్రపటాన్ని పూజించడం మరింత విశిష విశిష్టమైనది. రాగి లేదా వెండి చెంబు కలశం పూజ కోసం, ఒక కొబ్బరికాయ, అలాగే కలశం మీద ఉంచేందుకు మరొక కొబ్బరికాయ, అంటే రెండు కొబ్బరికాయలు కావాల్సింది. అలాగే జాకెట్ ముక్కలు ఒకటి కలశంపై ఉంచేందుకు, మరొకటి అమ్మవారికి చీరతో పాటుగా వాయనం ఇచ్చేందుకు. ముత్తైదులకు కూడా జాకెట్ ముక్కలు వాయనం ఇవ్వాలనుకుంటే వారు శక్తి కొలది ఎంతైనా తెచ్చుకోండి. ముఖ్యంగా కావలసినవి అయితే మూడు జాకెట్ పీసులు అయితే కావాలి. రెండు పీటలు, ఒకటి అమ్మవారి పటాన్ని ఉంచేందుకు, రెండవది కలశాన్ని స్థాపించేందుకు. ఇందులో ఒకటే పీట గనక ఉంటే కలశాన్ని ఉంచేందుకు అరటి లేదా విస్తరాకులు కూడా ఉపయోగించుకోవచ్చు. పావు కిలో బియ్యం, ఆ బియ్యాన్ని పీట లేదా ఆకుల మీద పోసి దాని మీద కలశాన్ని ఉంచాలి. అలాగే పావు కిలో శనగలు అమ్మవారికి ముత్తైదులకు పంచేందుకు వీటిని ముందు రోజున అయితే నానబెట్టుకొని ఉంచుకోవాలి. మరుసటి రోజు అమ్మవారికి పెట్టాలి. అలాగే అమ్మవారికి ఐదు రకాల పూలతో అర్చిస్తే మంచిది. ఐదు రకాలు కుదరకపోని పక్షంలో ఎరుపు లేదా తెలుపు రంగుల పూ పువ్వులతో పూజించాలి. అలాగే పసుపు కుంకుమలు అమ్మవారి కలశానికి, పీటకు, అద్దెకు అమ్మవారికి తాంబూలంలో ఇచ్చేందుకు రెండు డజన్ల గాజులు అమ్మవారికి ముత్తైదులకు వాయినంలో ఇచ్చేందుకు, చీర అమ్మవారికి పూజలో ఉంచేందుకు ఒక చీర ఆకుపచ్చ లేదా ఎరుపు పసుపు రంగులో ఉంటే చాలా మంచిది. గంధం ఒక డబ్బా అమ్మవారి పటానికి పెట్టేందుకు, మరొకటి ముత్తైదులకు పెట్టేందుకు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం అమ్మవారికి పెట్టిన గంధం కానీ ఇతరుల వేరే ఫోటోలకు మనం అప్పుడప్పుడు పూజలు చేస్తూ ఉంటాం కదా, ఆ టైంలో మనం దేవుని ఫోటోలకు పెట్టిన గంధం కానీ కుంకుమ బొట్లు పసుపు ఇలా ఏదైనా సరే వాటిని మళ్ళీ మనం పెట్టుకోకూడదు. వాటి వాటికే పక్కన పెట్టి మనై మనకే పక్కన ఉంచుకోవాలి. వాటికి వేటికి తేడా లేకుండా కలిపి పెట్టుకోవడం అది అశుభం. చాలామంది ఒకటే దాంట్లో పసుపు కుంకుమ గంధం పెట్టుకొని అమ్మవారికి పెడుతూ ఉంటారు, వచ్చిన ముత్తైదులకు పెడుతూ ఉంటారు, వారు పెట్టుకుంటారు. ఇలా అస్సలు చేయకూడదు. అమ్మవారికి పెట్టేది సపరేట్గా ఉంచాలి, మనం పెట్టుకునేది సపరేట్గా ఉంచుకోవాలి. ఎప్పుడైనా సరే మనం పెట్టుకునేది దైవానికి పెట్టకూడదు, ఇది అశుభకరమైనది. ఇది అందరూ కూడా ముఖ్యమైన విషయాన్ని గుర్తించాలి. అలాగే తమలపాకులు అమ్మవారికి కలశానికి ముత్తైదులకు తాంబూలం ఇచ్చేందుకు, అరటి పండ్లు, ఖర్జూరలు, వక్కలు, చిల్లర పైసలు, పసుపు కుంకుమ ప్యాకెట్లు చిన్న చిన్నగా దొరుకుతూ ఉంటాయి కదా, ఆ పసుపు కుంకుమ ప్యాకెట్లు ఇవన్నీ తమలపాకులో ఉంచి దక్షిణ ఇచ్చేందుకు కావలసిన. ఇక ఇవన్నిటిని సిద్ధం చేసుకున్న తర్వాత అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు పెసరపప్పు అమ్మవారికి వడపప్పు నివేదించాలి అనుకుంటే ఖచ్చితంగా ఇక చలిమిడిని కూడా నివేదించాలి అనుకుంటే బెల్లం ముందు రోజే కొని తెచ్చుకోవాలి. ఇక ఎవరి ఆనవాయితీ ప్రకారం వాళ్ళు పూర్ణాలు, గారెలు, పరమాన్నం, దద్దోజనం, పులిహోర లాంటివి చేస్తారు. మద్య మృతం చేయటం కోసం ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు అయిన ఐదు రకాల పండ్ల సిద్ధం చేసుకోవాలి. అమ్మవారికి నివేదించేందుకు మన శక్తి కొలది పిండి వంటలు కూడా చేసుకోవచ్చు. ఎవరి ఇష్టం వాళ్ళది. ఇవి కాకుండా అమ్మవారికి పూజకి కావలసినవన్నీ ముందు రోజే ఇంట్లో ఉండే సిద్ధం చేసుకోండి. దీపారాధన చేయటానికి రెండు కుందులు అమ్మవారికి తామరవత్తులతో చేసిన దీపారాధన అంటే అమ్మవారికి చాలా ఇష్టం కనుక ఆ వత్తులు చేసుకొని దీపారాధన వెలిగించాలి. ఇలా వరలక్ష్మి వ్రతానికి కావలసిన సామాగ్రి ఎవరికైనా తెలియకపోతే ఇవి మీరు చూసి ఈ సామగ్ర సామాగ్రిని సిద్ధం చేసుకోండి. అయితే వరలక్ష్మి వ్రత విశిష్టమైన రోజున పసుపు డబ్బాలు ఏం వేయాలో ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. పసుపు అంటేనే చాలా పవిత్రమైన పసుపు. ఈ పసుపు డబ్బాలో ఇప్పుడు మనం ఈ వస్తువులు వేయటం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కాసుల వర్షాన్ని కురిపిస్తుంది. కనుక ఎవరికైతే లక్ష్మీ కటాక్షం పొందాలి అనుకునేవారు ఈ శ్రావణ వరలక్ష్మి వ్రతం శుక్రవారం రోజున పసుపు డబ్బాలో ఈ వస్తువు వేయండి చాలు. అయితే దీనికి కావాల్సింది ఏంటంటే ఒక చిన్న ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రంలో ఐదు యాలకులు, ఒక చిన్న బంగారు బిళ్ళ కానీ ఇలా చిన్న ముక్క మన ఇండ్లల్లో ఉంటాయి కదా, అలా చిన్న బంగారం ముక్కని లేదా మాకు ఏది లేదు అనుకునేవారు ఒక రూపాయి నాణాన్ని పెట్టి దానిని మూటలా కట్టి అమ్మవారి లక్ష్మీదేవి ఫోటో ముందు నమస్కరించుకొని మీకున్న సమస్యలన్నీ చెప్పుకొని ఇలా శుక్రవారం రోజున పసుపు డబ్బాలో ఈ వస్తువు వేయండి చాలు. ఎవరైతే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజున బంగారపు ముక్కని అలాగే యాలకులు, రూపాయి నాణాన్ని ఎవరైతే పసుపు డబ్బాలు వేసినట్లయితే వారికి ఉన్న దరిద్రమంతా తొలగిపోతుంది. ఇక వారింట్లో అమ్మవారి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక వా వారి ఇంట్లో కాసుల వర్షాన్ని కురిపిస్తుంది. ఇక మీ ఇంట్లో డబ్బే డబ్బు. ఎవరైతే చాలా కష్టాల్లో ఉన్నవారు వారందరూ కూడా వరలక్ష్మి వ్రతం శుక్రవారం రోజు అంటేనే అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు కనుక పసుపు అంటేనే అమ్మవారికి ఎంతో ప్రీతి కనుక ఈ వస్తువులు పెట్టినట్లయితే మీరు ధనవంతులు అవుతారు.